అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, గుడిలో భారీ పేలుడు, అందరికీ తీవ్ర గాయాలు, పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్లోని మైలార్దేవ్పల్లిలో గుడి ప్రాంగణంలో ఒక భారీ పేలుడు సంభవించింది. లక్ష్మీగూడ రోడ్ పరిధిలోని ప్రజాపతి శ్రీ శ్రీ యాదేమాత ఆలయం ప్రాంగణంలో ఓ కార్మికుడు రోడ్డు పక్కన ఉన్న డివైడర్లోని చెత్తను తీస్తుండగా ఒక్కసారిగా పేలుడు జరిగింది. దీంతో కార్మికుడికి తీవ్ర గాయాలు అయ్యాయి. గాయాలు పాలైన కార్మికుడిని ఆసుపత్రికి తరలించారు స్థానికులు. అయితే ఈ సంఘటనలో పూజారికి కూడా తీవ్ర గాయాలు అయినట్లు చెబుతున్నారు. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పేలుడుపై పూర్తి వివరాలను సేకరించారు. కేసు నమోదు చేసుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీమ్ దీనిపై దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇందులో గాయాలైన వారికి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది, ఏంటి అని పూర్తి వివరాలు ఇంకా తెలియలేదు. మరిన్ని వివరాలు తెలియాల్సింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.